ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి చూడగానే ఇక్కడున్న రొట్టెను అందుకోమ్మా, ఇంత అదృష్టం మళ్ళీ రాదేమో, రాబోయే వైభవం చూసి ఎగురి గంతులేస్తావు తల్లి, నీ జీవితంలో అంతటి ఆనందాన్ని నేను తీసుకొస్తున్నాను, నువ్వు ఎంత ఆనందిస్తావు. ఈ మాటలు స్వయాన నీ సాయినే చెప్తున్నాడు కదా, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. ప్రతి ఒక్కరూ బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో అర్థం చేసుకొని బాబాగారి మాటల ద్వారా మన జీవితంలో ఎటువంటి తప్పులు చేస్తున్నామో వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు బాబాగారు ఎంతో ఇష్టమైనటువంటి రొట్టె ముక్కను తాకి చూద్దాం. ఆ రొట్టె ముక్క అంటే బాబాకు ఎంతో ఇష్టం. రొట్టెలతో పాటు ఉల్లిపాయ పచ్చడి అంటే మరింత ఇష్టం. కాబట్టి ఎవరైనా సరే సాయి భక్తులు కనీసం ఒక్క గురువారం నాడు అయినా ఈ రొట్టెలను పెట్టి చూడండి. బాబాగారు ఎంతో సంతృప్తి చెందుతారు. మీరు మనస్ఫూర్తిగా నిండు మనసుతో నీ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా, బాధ లేకుండా, కోరికలు లేకుండా బాబాగారిని ధ్యానించండి. బాబాకి ఏం కావాలో అన్నీ పెట్టి చూడండి. అంటే మీకు నచ్చినట్టుగా బాబాగారిని ఆ రోజున ఆరాధించి చూడండి. ఎందుకంటే బాబాగారు ఎవరికీ చెప్పలేదు, నువ్వు ఇలాంటివి నాకు చేసి పెట్టమ్మా, నువ్వు ఈ పూజలు చేస్తే నీకు మంచి చేస్తాను, నువ్వు ఆ వ్రతం చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పి బాబాగారు ఎలాంటి సందేశాలు ఇవ్వలేదు. కానీ బాబాగారు చెప్పేది ఒక్కటే, నీ మనసు శుద్ధంగా ఉండాలి, భక్తితో ఉండాలి, ఎవరైనా సరే ప్రేమగా పలకరించాలి, మీ మనసులో ఎలాంటి కల్మషం ఉండకూడదు. ఎప్పుడూ నువ్వు అలా ఉంటావో నువ్వు ఆ క్షణం నుంచే ఆనందంగా ఉంటావని చెప్పాడు. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగనిది కరగని ఆస్తులు రెండు ఉన్నాయి తల్లి. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని ప్రేమను పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకి సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. మరి మన జీవితంలో కావాల్సింది ఇదే కదా. మనం ఆఖరికి తీసుకెళ్లేది ఏమీ ఉండదు. మరి ఈ రెండింటిని మనం సంపాదించగలిగితే మన చుట్టూ ప్రేమను పంచే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు. మనం చూసే కళ్ళను బట్టి మనకందరూ కనిపిస్తారు తల్లి. నచ్చిన క్షణాలు చాలా వస్తాయి. మోసపోయామనో కోల్పోయామనో మధ్యలో వదిలేయరాదు. తోటి ప్రయాణికుడు నచ్చకపోతే రైలు నుండి దిగేస్తామా చెప్పు? గొడుగు రంగు నచ్చకపోతే వర్షంలో నడుస్తామా చెప్పు? ఏదైనా సరే గమ్యం చేరుకుంటాం. మన ప్రయాణం కూడా అంతే. మధ్యలో వచ్చేవి ప్రకటనలు మాత్రమే. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగపడినా, ఒకరి జీవితంలో అయినా సంతోషం తీసుకొస్తే అంతే చాలు కదా. మరి నువ్వు ఏదో సాయం చేస్తావనో లేదో ఇంకెవరినో ఒక పూట కడుపు నింపానని 10 మందితో నువ్వు ఆ విషయం చెప్పుకుంటే మాత్రం ఏం లాభం ఉండదు. అలా నీకు చెప్పుకుంటేనే ఆనందం వస్తుంది అంటే అది ఆనందం కాదమ్మా, నీ మనసుకి నువ్వు సరిదిద్దుకోవడం. కాలం అనేది పారే నది లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అవి ఆగకుండా ప్రయాణిస్తూనే ఉంటాయి కనుక. అలాగే జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపాలి. రాబోయే రోజుల్లో ఎటువంటి జీవితం మనం గడుపుతామో ఎవరు ఊహించలేరు, ఎవరికీ తెలియజేయకపోవచ్చు. కానీ సంతోషమే వస్తుందో కష్టమే వస్తుందో ఈరోజు మనం అనుభవిస్తున్నది మాత్రం మనస్ఫూర్తిగా అంగీకరించి భగవంతుడు ఇచ్చింది అని చెప్పి మనం అంగీకరించి అనుభవించగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు తల్లి. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బ్రతుకుతున్నాం అనేది కాదు, బ్రతికినంతకాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నాము అన్నదే ముఖ్యం. సంతోషం నీకు డబ్బులో కనిపిస్తుందా? డబ్బులో రాదు తల్లి. మనసులో ఉంటుందా? ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసుంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నువ్వే దేవుడు. చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, మంచితనానికి విలువ లేదన్నది ఎంత నిజమో మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అన్నది అంతే నిజమవుతుంది తల్లి. ఎవరికి ఆ విషయం తెలియకపోవచ్చు. ఈరోజు వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా రేపటి రోజున ఆనందంగా ఉంటారన్నదే వారికి తెలియకపోవచ్చు. ఒక్కసారి ఎవరో బాగున్నారని వారు చేసే పనులు మాత్రం చండాలంగా తప్పుల మీద తప్పులు చేస్తూ ఇతరుల బాగు కోరుకునే వారు కాదు. అయినా సరే వారి జీవితంలో ఆనందం ఉంటా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అలాంటి వారి జీవితం ఈరోజు బాగుండొచ్చు, కానీ రేపటి రోజున వారు పడే నరకం ఎంతో భయంకరంగా ఉంటుంది తల్లి. కష్టకాలం అనేది కలకాలం ఉండదమ్మా. ఆనందం వెంటనే రాదు. జీవితం ఆ రెండింటి కలయిక తల్లి. ముందు ఒకటి అర్థం చేసుకో, ముందుగా వచ్చే కష్టం హాలాహలం లాంటిది, వెనుక వచ్చే ఆనందం అమృతం లాంటిది. కష్టాన్ని గొంతులోనే అడ్డుకోవాలని చెప్పిన ఆ భగవంతుడు ఈశ్వరుడు తల్లి. ఈరోజు ఒకరి నుండి నువ్వు బాధపడుతున్నావంటే అది కేవలం వారి తప్పు మాత్రమే కాదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉండవచ్చు, లేదా నీ నోటి దూల వల్ల వారికి ఇబ్బంది పెట్టి వారి నుండి ఈ కష్టం నువ్వు అనుభవిస్తూ ఉండవచ్చు. ఏది ఏమైనా బాధనే అనుభవిస్తున్నది నువ్వే కాబట్టి ఎప్పుడు ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండటం కూడా నువ్వే అలవర్చుకోవాలి. మనసుకి హత్తుకునేలా మాట్లాడే వాళ్ళు కొందరు ఉంటారు, మనసుకు నొచ్చుకొనే మాట్లాడేవాళ్ళు మరికొందరు ఉంటారు, మనస్ఫూర్తిగా మాట్లాడేవాళ్ళు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే ఈ జీవితం తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో చూడగానే ఇక్కడున్న రొట్టెను తాకమ్మ అని చెప్పాడు. ఇది ఎంతో అదృష్టం ఉంటేనే కానీ నా బిడ్డ ఈరోజు ఈ మాటలు వినదు. ఈరోజు నేను చెప్పబోయే మాటలు పూర్తిగా విని గ్రహించే వారికి వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది తల్లి. ఒక్కసారి ఆలోచించు, నువ్వు అడుగుతున్నది ఎందుకు తీరడం లేదు అని, ఎందుకు బాబా ఎన్ని రోజులుగా ప్రతిరోజు అడుగుతున్నా కూడా నాకు ఇవ్వటం లేదు అని నీ మనసు అడగవచ్చు. కానీ ఒక్కసారి నీ జీవితంలో వెనక్కి తిరిగి చూడు, ఎక్కడ ఏం జరిగింది అన్నది నీకు అర్థమవుతుంది తల్లి. ఎక్కడ ఎలాంటి తప్పులు జరిగాయో వాటిని సరిదిద్దుకునే ప్రయత్నమే నేను ఇవన్నీ చేస్తున్నాను అని నీకు అర్థమవుతుంది. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే మనకు నచ్చినట్టుగా మనం ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుత కాలం కష్టంతో కనిపిస్తుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. ఈ జీవితం ఇప్పుడున్న కష్టం చూసి అదేవిధంగా నువ్వు బాధపడుతున్నావు. మనవి కాని బంధాలను దగ్గర చేసి పరీక్ష పెడుతుంది ఈ కాలం. పరీక్షలో గెలిస్తే ఆ బంధం ఇచ్చే తీపి జ్ఞాపకాలతో జీవితం ఆనందంగా గడిచిపోతుంది. పరీక్షల్లో ఓడిపోతే ఆ బంధమే ఆ బంధం ఇచ్చే గాయాలతో భారంగా గడుస్తుంది. ఖచ్చితంగా ప్రతి పరిచయం, ప్రతి బంధం ఏదో ఒక జ్ఞాపకాన్ని ఇచ్చి వెళుతుంది. అలాంటి జ్ఞాపకాలు నీ జీవితంలో ఉంటే వాటిని నెమరు వేసుకుంటూ జీవితాన్ని సంతోషమయం చేసుకుంటే సరిపోతుంది తల్లి.
మన గురించి నలుగురు ఏం మాట అనుకున్నారు అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నామన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకు వచ్చే కష్టనష్టాలు మనమే భరించాలి. చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా దీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. నువ్వు నీ జీవితాన్ని ఏ విధంగా మలుచుకుంటావో అదే నీ జీవితం అవుతుంది తల్లి. ఈరోజు నేను అడిగిన ఈ రొట్టె ముక్కను నాకు ఒక్కసారైనా, ఒక గురువారమైనా నా కోసం తీసుకువస్తావా? ఎందుకంటే నాకు ఆ రొట్టెలంటే చాలా ఇష్టం. ఈ బాబా కోసం ఆ మాత్రం నువ్వు చేయలేవా? నాకు తెలుసు తల్లి, నువ్వు ఖచ్చితంగా చేస్తావు. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీ ఇంటిని వాటిని ఆరగించి వెళతాను తల్లి. మనం అనుకున్నదంతా జరగదు తల్లి. మనకి కావాలి అనుకున్నదంతా దొరకదు. కానీ మనం ఏదైతే ఎంతో కష్టపడి ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తూ అయినా సరే విఫలమై అది నా జీవితంలో దొరక్కపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటావే, అలాంటివి నువ్వు ఎక్కడైనా రాసి పెట్టుకోవాలి. అలాంటివి ఎప్పుడైనా ఎప్పటికైనా నువ్వు సాధించి తీరాలి. ఎందుకంటే అది కష్టపడినా సరే నీ దగ్గరికి రావట్లేదు అంటే దాని గురించి నువ్వు ఆలోచించాలి. ఎప్పుడైనా సరే దానిని సాధించేలా ప్రయత్నం చేయాలి. అంతేకాని విఫలమయ్యానే అని బాధపడకూడదు. జీవితం ఎటువంటిదంటే అర్థం కాని వయసులో ఆనందిస్తుందాం, అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మనం మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడరాదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడటానికి మంచిది కాదు. జీవితం అంటే మన బాధల్లో ఉన్న ఇంకొకరిని సంతోషపెట్టడమే నిజమైన జీవితం. అప్పుడు భగవంతుడు కూడా నిన్ను చూసి గర్వపడతాడు. జీవితం గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ మనమే. పడితే లేవాల్సింది కూడా మనమే. బాధ గాయాన్ని, ఆ నొప్పిని భరించాల్సింది కూడా మనమే. ధైర్యం తెచ్చుకోవాల్సింది కూడా మనమే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలుంటే ఎగతాళి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరినీ పట్టించుకోవద్దు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగుతూ ఉండు. అంతేకాని అన్నింటికీ ఆ భగవంతుడే దారి చూపిస్తాడు. నువ్వు ఏ దైవాన్ని అయితే నమ్ముకున్నావో, నీ ఇష్టదైవం పైన ఎంత నమ్మకం పెట్టుకున్నావో అది ఎప్పుడు తక్కువ చేసుకోకుండా భగవంతుడు ఈరోజు శిక్షిస్తున్నాడు అని ఆయన మీద కోపగించుకోకూడదు.
ఏది చేసినా ఆ భగవంతుడు మనకు మంచే చేస్తాడు. ఎందుకంటే భగవంతుడికి మనం బిడ్డలం. ఆ బిడ్డలను బాధ పెట్టే విషయంలో ఆయనే మనల్ని చూసి ఓర్చుకొని సహిస్తూ ఉంటున్నాడు. మరి మనం వాటిని అనుభవించాలి కదా. అది ఆ భగవంతుడు ఇచ్చిన శరీరం. మన ఏ విధంగా ఆయన నడిపిస్తే ఆ విధంగానే నడుచుకోవాలి. వాటిని అనుభవిస్తేనే మన జీవితం సుఖంగా ఉంటుంది తల్లి. నీకు నువ్వే భుజం తట్టుకోవాలి కొన్నిసార్లు. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించే వారికంటే నవ్వుల పాలు చేసేవారు ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారికంటే ఏమార్చేవారే ఎక్కువగా ఉన్నారు తల్లి ఈ కాలంలో. మరి నువ్వు ఎంతగానో ఇష్టపడే ఈ సాయి ఉన్నాడు, నిన్ను ఇంతగా ఓదారుస్తున్నాడు, నవ్విస్తున్నాడు, నీకు వెన్నంటే ఉండి భుజం తడుతున్నాడు. మరి ఎందుకు బాధపడుతున్నావు? ఈ మాటలు, ఈ చేష్టలు, ఈ అల్లరి ఇవన్నీ కూడా నీ కోసమే తల్లి. ఈ బాధని అనుభవిస్తున్నావంటే అది రేపటి రోజున నీకు సంతోషం తీసుకురావడానికే ఇంత ఆనందాన్ని పంచిపెడుతున్నాను. జీవితం అనే పుస్తకంలో ఒక్క పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది, తీయనైన జ్ఞాపకాలను
తెస్తుంది. మరికొన్ని చేదు అయినా స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలని అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా అనుభవించాలి అనిపిస్తుంది. ఇవే జీవితంలో చాలా నేర్చుకునే పాఠాలు. ఇల్లు కన్నా చిన్నవి ఈ గదులు, గదులు కన్నా చిన్నవి తలుపులు, తలుపుల కన్నా చిన్నది తాళం, తాళం కన్నా చిన్నది తాళం చెవి. కానీ చిన్న తాళం చెవితో మొత్తం ఇంటికి వెళ్ళవచ్చు. అలాగే జీవితం అనే ఇంటి సమస్యలు అనే గదులు ఉండవచ్చు, పరిష్కారం అనే తలుపులు ఉండవచ్చు. మరి ఆ తలుపులను తెరిచేది హృదయపూర్వకమైన దైవస్మరణ అనే చిన్న తాళం చెవి. నువ్వు ఆ దైవస్మరణలో నువ్వు ఉండగలిగితే, నువ్వు ఏ దైవాన్ని అయితే ఆరాధిస్తున్నావో, ప్రతి నిత్యం నువ్వు ఏ గురువునైతే ఆరాధిస్తున్నావో ఆ గురువు చెప్పే మాటలు వింటూ నీ జీవితాన్ని మలుచుకోవాలి. ఖచ్చితంగా నువ్వు ఒక మంచి స్థాయిలో ఉంటావు తల్లి. ఈరోజు ఈ మాటలు నీకు ఈ బాబా చెప్తున్నాడంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈరోజు పలుకుబడి ఉందని తప్పులు చేయకూడదు, మాటలతో బాధ పెట్టకూడదు, మనసును గాయపరచకూడదు. బాగా గుర్తుపెట్టుకో, ధర్మస్థితికి ఒకటి ఉంటుంది, అది మనం ఇచ్చింది తిరిగి మనకి ఇచ్చేస్తుంది. మరి నువ్వు ఎక్కడ ఎలాంటి తప్పులు చేయకూడదు అన్నదే నా సిద్ధాంతం.
నా బిడ్డలు ఎక్కడున్నా ఆరోగ్యంగా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను, ఆనందిస్తూ ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని వారిపైన మూర్ఖంగా ప్రవర్తించడం, వారికి తిరిగి ఆ మాటలు అనడం భావ్యం కాదు. ఆ అసూయతో ఉండకూడదు, అందరిలోనూ ఉండకూడదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలెక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం కూడా తక్కువే. భయపడుతూ కూర్చుంటే బతకలేము తల్లి. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. అంతేకాని భయపడుతూ కూర్చుంటే బాధలనేవి ఇంకా భయపడుతూనే ఉంటాయి. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే ఈ మానవులు ప్రతి మనిషి చేసే తప్పు మళ్ళీ కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, కానీ మన బాధలు ఎవరు గుర్తించకపోవచ్చు, కానీ మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ ఆఖరుగా మన కష్టాల్ని మరింత చులకన చేసి అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రమే ఉంటారు. వారి జీవితంలో ఏం జరిగినా ఎవరు పట్టించుకోరు, ఎంత కష్టం వచ్చినా తొంగి చూడరు. మోసం చేశారని పగలు ప్రతీకారం అంటూ వెళ్ళకూడదు. మౌనంగా ఉంటే చాలు తల్లి. కుళ్ళిన పళ్లను చెట్టు మోస్తుందా? మోయదు తల్లి. వాటంతట అవే రాలి పడిపోతూ ఉన్నాయి. ఆ పాపం మన చేతులకు ఎందుకు చెప్పు? అవి ఏ సమయాన భగవంతుడు ఎలా వారి జీవితంలోకి రప్పించాలో ఆ విధంగానే రప్పిస్తాడు. ఈరోజు వారు ఆనందంగా ఉండవచ్చు, కానీ వారు అన్న మాటలే తిరిగి వారి జీవితంలోకి వస్తాయి. అప్పుడు ఎవరు ఏమి ఎటువంటి సమాధానం చెప్పే పని లేదు, కాలమే సమాధానం చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.